హాయ్ ఫ్రెండ్స్, మనం చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళమని చెప్పేసి మారం చేస్తుంటే మనం తల్లిదండ్రులను ఒక్క చూపు చూస్తాం చూడండి, నన్ను ఇష్టం లేకుండా స్కూల్కి వదిలేస్తున్నావు అని చెప్పేసి. అదేవిధంగా మన తల్లిదండ్రులను కూడా మనం ఓల్డేజ్ హోమ్లో వదిలేస్తుంటే వాళ్ళ వృద్ధాప్యంలో ఎంత బాధను అనుభవిస్తుంటున్నారు కావచ్చు. ఇప్పుడు నేను ఒకరిద్దరిని అనట్లేదు, వదిలేస్తున్నటువంటి వ్యక్తులను ఉద్దేశించి మాత్రమే అంటున్నాను. ఎందుకంటే మనల్ని పెంచడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మనం వాళ్ళని ఒక ముద్ద పెట్టడానికి మనకు పెద్ద కష్టమేం కాదు అని నా ఉద్దేశము. అందుకని ఎవరు కూడా ఓల్డేజ్ హోమ్లో వదిలేయకండి. మనము స్కూల్కి వెళ్ళినప్పుడు బడి గంట వదిలేయ కొట్టగానే మనం ఇంటికి వచ్చేవాళ్ళం. కానీ వృద్ధాప్యంలో చేర్పిస్తే వాళ్ళకంటూ ఒక గంట ఉండదు, రెండు గంటలు ఉండదు, అక్కడే ఉండాల్సి వస్తుంది బాధపడుతూ వాళ్ళ జీవితం అయిపోయి.